అభయ ఘటనలో తనకు పాత్ర లేదని తన మనస్సుని, తన హృదయాన్ని మమతా బెనర్జీ సర్ది చెప్పుకోగలిగితే, నిజాయితీపరురాలైతే అని తను భావిస్తూ ఉంటే, చట్టపరంగా ఆమెకు వ్యతిరేకంగా సాక్ష్యాలు లేకపోయి ఉండొచ్చు. నైతికంగా ఆమె ఒక ముఖ్యమంత్రిగా సందేహాలకు తావులేని స్థాయిలో ప్రజల ముందు తన నిజాయితీని నిరూపించుకోవాల్సి ఉంది. మమతా బెనర్జీని బెంగాల్ గవర్నర్ లేడీ మ్యాక్బెత్ అని వర్ణించారు. మ్యాక్బెత్ అనేది షేక్స్పియర్ రాసిన ఒక నవల. ఆ మ్యాక్బెత్ పాత్రధారి పురుషుడైతే ఆ ప్రస్తావన తీసుకొచ్చి మమతా బెనర్జీని మహిళ అయినటువంటి అదే స్వభావం కలిగినటువంటి లేడీ మ్యాక్బెత్గా అభివర్ణిస్తూ గవర్నర్ ఆరోపణ చేశారు. మమతా బెనర్జీపై బెంగాల్ గవర్నర్ చేసిన ఆరోపణ సరైందా కాదా? ఒకవేళ బెంగాల్ గవర్నర్ చేసిన ఆరోపణ నిజమైతే అభయ ఘటనలో మమతా బెనర్జీకి పాత్ర ఉన్నట్లు లెక్క. తన పాత్ర లేదని మమతా బెనర్జీ తనను తాను నమ్ముతుంటే బెంగాల్ గవర్నర్పై తనను లేడీ మ్యాక్బెత్ అని అన్నందుకు వ్యక్తిగతంగాను ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి అలాంటి ఆరోపణ తను పడ్డందుకు, ముఖ్యమంత్రిపై అలాంటి ఆరోపణ చేసినందుకు ముఖ్యమంత్రి హోదాలోనూ బెంగాల్ గవర్నర్పై చర్య తీసుకోవాల్సి ఉంది. అయితే పరువు నష్టం కేసు కానీ, సివిల్ క్రిమినల్ చర్యలు కానీ కేసుల రూపంలో గవర్నర్పై వేసే అవకాశం లేదు. ఏ కోర్టు కూడా దేశంలో ఒక గవర్నర్ని కోర్టుకు రమ్మని పిలిచే అధికారం లేదు. అది రాజ్యాంగం గవర్నర్కి ఇచ్చినటువంటి వెసులుబాటు. ఈ నేపథ్యంలో ప్రజల ముందు తన నిజాయితీని, అభయ ఘటనలో తన పాత్ర లేదు అనే నైతికపరమైనటువంటి సమర్థనని నిరూపించుకోవాల్సిన అవసరం మమతా బెనర్జీకి ఉంది. బెంగాల్ గవర్నర్ చేసిన ఆరోపణలు నిజమా కావా? ఆ ఆరోపణలు నిజమైతే అందుకు మమతా బెనర్జీ నైతికంగా బాధ్యత వహించాలి. ఆరోపణలు నిజం కాకపోతే గవర్నర్పై ఏం చర్య తీసుకుంటారో ఆమె తేల్చుకోవాల్సి ఉంది.
మమతా బెనర్జీ అభయ ఘటనలో సాంకేతికంగా చట్టప్రకారంగా ఆధారాలు లేకపోయినప్పటికీ నైతికంగా నిందితురాలా కాదా అనేది తేల్చుకోవాల్సిన స్థితిలో ఆమె ఉంది. ఇందుకు బెంగాల్ గవర్నర్ ఆమెపై చేసిన ఆరోపణలపై ఆమె ఎలా స్పందిస్తారు అనేది నిరూపణ. సదుద్దేశంతో మాత్రమే ఈ మాటలు మాట్లాడడం జరుగుతున్నది. సుందరమైన భవిష్యత్తు కోసం, దేశ శ్రేయస్సు కోసం ఈ మాటలు మాట్లాడడం జరుగుతున్నది. అభయ కలకాలం వర్ధిల్లును గాక.